నమస్తే, welcome to hit TV. నేను నరేష్. నితీష్ కుమార్ ఈసారి పదోసారి అంటాం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం. 10 సార్లు ముఖ్యమంత్రి. ఒక్కసారి ఎమ్మెల్యే కావడానికే నానా తంటాలు పడుతుంటారు. ఎమ్మెల్యే టికెట్ రాదు, వచ్చినా గెలవరు. అలాంటిది ఒక్కసారి ముఖ్యమంత్రి కాదు, పదోసారి ముఖ్యమంత్రిగా బీహార్లో నితీష్ కుమార్ ఆయన ప్రమాణ స్వీకారం మరికొద్దిసేపట్లో చేస్తున్నాం. దీనికి సంబంధించినటువంటి వార్త చూద్దాం. పదోసారి సీఎంగా నితీష్, బీహార్ ముఖ్యమంత్రిగా నేడు ప్రమాణం. పాట్నాలో ఉదయం 11:30 గంటలకు కార్యక్రమం. పీఎం మోడీ, కేంద్ర మంత్రులు, ఎన్డీఏ సీఎంలు హాజరు. బీజేపీ నుంచి ఇద్దరు డిప్యూటీ సీఎంలు. ఇక భారతీయ జనతా పార్టీ కూటమి కదా ఈ జేడీయూతో, వాళ్ళ పార్టీకి చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలను డిప్యూటీ సీఎంలుగా చేస్తున్నాడు ప్రధాని. పదోసారి సీఎంగా నితీష్, బీహార్ ముఖ్యమంత్రిగా నేడు ప్రమాణ స్వీకారం. జనతాదళ్ యునైటెడ్ అధ్యక్షుడు నితీష్ కుమార్ పదోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. నేటి ఉదయం 11:30 గంటలకు పాట్నాలోని గాంధీ మైదాన్లో ఘనంగా నిర్వహించనున్న కార్యక్రమంలో ఆయన ప్రమాణం చేస్తారు. ఆయనతో పాటు బీజేపీ నుంచి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉప ముఖ్యమంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక ఈ కార్యక్రమానికి ఎన్డీఏ నుంచి అతిరథ మహారథులు హాజరవుతున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రి అమిత్ షా, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, జేపీ నడ్డా సహా పలువురు కేంద్ర మంత్రులు, ఎన్డీఏ బీజేపీ పాలిత 11 రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈ కార్యక్రమానికి రాబోతున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరవుతున్నారు. నిజంగా చంద్రబాబు టైం ఎంత మంచి టైం వచ్చింది కదా. డి అంటే డి అనే విధంగా ఉంది 2014 తర్వాత ఇటు కేసీఆర్ అటు చంద్రబాబు. ఆ తర్వాత కేసీఆర్ రెండోసారి గెలిచి అటు చంద్రబాబు నాయుడు ఆ టైంలో ఓడిపోయి జగన్మోహన్ రెడ్డి గెలిచి వాళ్ళ హవా నడిచింది. ఇప్పుడు అటు జగన్ ఓడిపోయింది, ఇటు కేసీఆర్ ఓడిపోయింది, ఇక్కడ రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు. కేవలం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కాదు, మళ్ళీ ఆయనకు దేశ రాజకీయాల్లో చక్రం తిప్పే టైం వచ్చింది. మొత్తం దేశంలో ఎక్కడికైనా ఈ ఎన్డీఏ కూటమిలో ఆయన కూడా పార్టిసిపేట్ చేస్తుండు. బీజేపీ ఎంపీ మనోజ్ తివారీగా అందరూ వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి ఎంపీలు అందరూ కూడా హాజరవుతారు. ఇక ఇద్దరు డిప్యూటీ సీఎంలు. బీహార్ బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో పార్టీ శాసనసభాపక్ష సమావేశం జరిగింది. ఇందులో సెంట్రల్ అబ్జర్వర్గా నియమితమైనటువంటి UP deputy CM Keshav Prasad Maurya, ఇద్దరు ఎమ్మెల్యేలు సామ్రాట్ చౌదరి అలాగే విజయ్ కుమార్ సిన్హాల పేర్లను ప్రతిపాదించారు. అందులో సామ్రాట్ చౌదరి పేరు శాసనసభ పక్ష నాయకుడిగా, విజయ్ కుమార్ సిన్హాను పార్టీ శాసనసభ పక్ష ఉపనేతగా ఎన్నుకున్నారు. నేడు జరగనున్న కార్యక్రమంలో సీఎం నితీష్ కుమార్ ప్రమాణం చేయబోతున్నాడు. రైట్. ఇక 9 సార్లు సీఎంగా నితీష్ కుమార్ 9 సార్లు సీఎంగా ఆయన పనిచేయడం జరిగింది. బీహార్ ముఖ్యమంత్రిగా నితీష్ కుమార్కు పదోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక తొలిసారి 2000 సంవత్సరంలో ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన ఆయన బలం లేక 7 రోజులకే రాజీనామా చేయాల్సి వచ్చింది. ఇక 2005, 2010లో రెండోసారి, 2010, 14 మూడోసారి ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఇక లోక్సభ ఎన్నికల్లో తన పార్టీ పరాభవానికి నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేయగా జితన్ రామ్ మంగీ సీఎంగా చేశారు. ఇక అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో 2015లో మరోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టి మహాగఠబంధన్ ఏర్పాటు చేయగా, మహాగఠబంధన్ అంటే మహాకూటమి, ఏదైతే మన ఆంధ్రప్రదేశ్లో మహాకూటమి ఉందో ఆ మహాగఠబంధన్ అని చెప్పి నార్త్లో అంటారు. ఈ మహాగఠబంధన్ ఏర్పాటు చేయగా అతి భారీ విజయం సాధించింది. ఇక 2015-17 వరకు గఠబంధన్ నుంచి సీఎంగా ఐదోసారి ప్రమాణం చేసి రెండేళ్లకు రాజీనామా చేసి బీజేపీలో చేరిండు. మళ్ళీ 2017-20 వరకు కూడా ఆయన ఎన్డీఏ సీఎంగా మరోసారి ప్రమాణం తీసుకున్నారు. ఇక 2020లో ఎన్డీఏ విజయం సాధించగా సీఎంగా బాధ్యతలు చేపట్టి బీజేపీ తన పార్టీ చీలుస్తుందని 2022లో కూటమి నుంచి తప్పుకొని రాజీనామా చేశారు. ఇక తప్పుకున్న తర్వాత ఆగస్టు 10, 2022లో ఎనిమిదోసారి సీఎంగా ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. 2024 జనవరి 28న రాజీనామా చేసి మళ్ళీ ఎన్డీఏలో చేరి 24 ఏళ్లలోని ఆయన 9వ ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశారు. ఇక్కడ 2000, 2005లో ఒకసారి, 2010లో ఒకసారి, 15లో ఒకసారి, 17లో ఒకసారి, 2020లో ఒకసారి, 2020లో ఇంకొకసారి, 2022లో మరోసారి, మళ్ళీ 22లోనే మరోసారి, 2024లో ఆయన 9వసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి 2024 జనవరి 28న రాజీనామా చేసి మళ్ళీ ఎన్డీఏలో చేరి 24 ఏళ్లలోనే చేరి 2024 ఆ పోయిన సంవత్సరంలోనే ఆయన 9వసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయడం జరిగింది. ఇక ఎన్డీఏ కూటమిలో భాగంగా తాజా ఎన్నికల్లో అద్భుత విజయాన్ని సాధించి నేడు పదోసారి ఆయన ప్రమాణ స్వీకారం చేస్తుండు బీహార్లో. ఇది పెద్ద రికార్డ్ అనుకోవాలి. నితీష్ కుమార్ అంటే 10 సార్లు చేసిండు, 9 సార్లు మొత్తం ముఖ్యమంత్రిగా 9 సార్లు ఆయన ఐదేళ్ళు ఐదేళ్ళు అలా చేయకపోయినప్పటికీ కూడా అక్కడక్కడ రాజీనామా చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మళ్ళీ ఆయనకు సపోర్టుగా ఆయనకు మెజారిటీ సభ్యులు ఆమోదం తెలిపినప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం నితీష్ కుమార్కి ఇది 10వసారి అంట. అది పెద్ద రికార్డ్, అరుదైన రికార్డు. పదోసారి ఎమ్మెల్యేగా అవడమే గ్రేటు. అసలుంటిది అసలు అసాధ్యం అది. పదోసారి ఎమ్మెల్యే అవ్వడం కూడా చాలా రేరు. ఇది పదోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అనేది ఇది ఒక రికార్డు, ఇది ఒక అసాధ్యం అనేది చెప్పుకోవాలి. ఇక సుదీర్ఘకాలం సీఎంలో ఓరోరు పవన్ కుమార్ చామ్లింగ్ సిక్కింలో ఆయన 24 ఏళ్ళు సీఎం గుండు. ఎన్నెన్నిసార్లు మధ్యలో ప్రమాణ స్వీకారం చేసిండో తెలియదు కానీ మొత్తం టోటల్గా ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలించింది 24 ఏళ్ళు. ఆ తర్వాత నవీన్ పట్నాయక్ ఒడిషా, ఆయన తక్కువడేం కాదు నవీన్ పట్నాయక్ ఒడిశాలో ఆయన కూడా 24 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఆయన పనిచేసిండు. గెగోంగ్ అపాంగ్ అరుణాచల్ ప్రదేశ్ 22 ఏళ్ళు ఆయన, గెగోంగ్ అపాంగ్ అని చెప్పి అరుణాచల్ ప్రదేశ్లో 22 ఏళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసిండు.
లాల్ తన్స్లా మిజోరం, ఆయన 22 ఇయర్స్ పనిచేసిండు. వీరభద్ర సింగ్ హిమాచల్ ప్రదేశ్, ఇది అరుణాచల్ ప్రదేశ్, ఇది హిమాచల్ ప్రదేశ్. ఈ వీరభద్ర సింగ్ అనే వ్యక్తి 21 ఏళ్ళు, 21 ఇయర్స్ ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసిండు. మాణిక్ సర్కార్ త్రిపుర రాష్ట్రంలో ఆయన 19 ఇయర్స్ ముఖ్యమంత్రిగా పనిచేసినాడు. ఇక నితీష్ కుమార్ ఆయన 19 ఏళ్ళు ఇప్పటికి ముఖ్యమంత్రిగానే చేయడం, అందులో 9 సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం జరిగింది, 19 ఏళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. ఇక కరుణానిధి పక్కన తమిళనాడు రాష్ట్రం 18 ఏళ్ళు ఆయన. కరుణానిధి కూడా దేశ రాజకీయాల్లో ఆయనది కూడా ఒక పేజీలు ఉంటాయి, ఆయన కూడా సుదీర్ఘకాలం పాటు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు తమిళనాడులో. ప్రకాష్ సింగ్ బాదల్ పంజాబ్లో ప్రకాష్ సింగ్ 18 ఏళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా చేసిండు. మన తెలుగు రాష్ట్రాలు చెప్పుకుంటే ఎక్కువ కాలం ఎవరు ముఖ్యమంత్రిగా చేసిరు అంటే నారా చంద్రబాబు నాయుడు. ఉమ్మడి రాష్ట్రంలో 9 సంవత్సరాలు, విభజిత ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు 5 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక సంవత్సరం అయ్యి రెండో సంవత్సరంలోకి అడుగుపెట్టిండు. అంటే అవి ఒక 9, ఒక 5, 14, 2, 16 సంవత్సరాలు. ఇప్పుడు ఆయన పదవీ కాలం కనుక కంటిన్యూ అయితే ఆయన కూడా 19 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఆయన కూడా పనిచేసిన అనేది చంద్రబాబు నాయుడుతో ఒక రికార్డు. అంటే తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడుదే రికార్డు అని చెప్పుకోవాలి. ఎన్నిసార్లు ముఖ్యమంత్రిగా అవ్వడము, ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేయడం కూడా. సో ఇంతమంది ఏంది ఇది 24 ఏళ్ళు, 24 ఏళ్ళు, 23, 22, 21, 19, 18 ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రులుగా చేసినట్టే ఇది పెద్ద, ఈ వీళ్ళందరిది కూడా ముఖ్యమంత్రులుగా చేసిన వాళ్ళందరిది కూడా పెద్ద రికార్డు. తెలుగు రాష్ట్రాల్లో చెప్పుకుంటే మాత్రం నారా చంద్రబాబు నాయుడు గారిది కూడా ఒక అరుదైన రికార్డు అనేది చెప్పుకోవాలి. మొత్తానికి నితీష్ కుమార్ పదోసారి అయిన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఇదొక చరిత్రలో ఉండిపోయే అంశం, ఒక ఘట్టం అని చెప్పుకోవాలి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.